ముందుగా క్రీస్తు నామమున మీ అందరికీ వందనాలు తెలియజేసుకుంటున్నాను. అననీయ వెళ్ళి ఆ ఇంట ప్రవేశించి అతని మీద చేతులుంచి, సౌలా సహోదరుడా, నీవు వచ్చిన మార్గములో నీకు కనబడిన ప్రభువైన యేసు నీవు దృష్టి పొంది పరిశుద్ధాత్మతో నింపబడినట్లు నన్ను పంపియున్నాడని చెప్పెను. అప్పుడే అతని కన్నుల నుండి పొరల వంటివి రాలగా దృష్టి కలిగి లేచి బాప్తిస్మము పొందెను. తరువాత ఆహారం పుచ్చుకొని బలపడెను. ఏమైందండి? ఈ మాటలు ప్రభువు దర్శనమందు అననీయకి చెప్పగానే అననీయ లేచి వెళ్ళాడు. ఇదిగో తిన్నది అనబడిన ఆ మార్గంలోకి వెళ్ళాడు. యూదా ఇల్లు ఎక్కడో కనుక్కున్నాడు. యూదా ఇంట్లో తార్సు వాడైన సౌలు ప్రార్థన చేయుచుండుట చూచి వెళ్ళి అతని దగ్గరికి వెళ్ళి అతని తల మీద చెయ్యుంచి, సౌలా సహోదరుడా, ఇదిగో ఎవరైతే మార్గములో నీకు కనబడిన కనబడిన కనబడ్డాడో, ఏ వెలుగైతే నిన్ను అడ్డుకొని నీకు ఒక మాట చెప్పిందో అతను ఎవరో కాదు, ప్రభువైనా JesusChrist. ఆ యేసుక్రీస్తే దర్శనమందు నాకు కనబడి నీ దగ్గరికి వచ్చి నీ చేతుల నీ తల మీద చేతులుంచి ప్రార్థన చేయమన్నాడు అని చెప్పగా, ఇదిగో అతను అలాగా తల మీద చేయి పెట్టి ప్రార్థన చేయగా ఏమైందట? ఆ కన్నులు మూసుకున్న కన్నులు తెరవబడ్డాయి. పొరల వంటివి అతని కన్నుల నుండి రాలగా దృష్టి కలిగింది. లేచి ఏం చేశాడంట? బాప్తిస్మము పొందుకున్నాడండి. బాప్తిస్మము పొందుకున్నాడు అంటే అంగీకరించాడా లేదా? అంగీకరించాడా లేదా? ఇదిగో ఐథియోపియా దేశపు నపుంసకుడు ఏమన్నాడు? ఇదిగో నీళ్లు, బాప్తిస్మం ఇచ్చుటకు నీకు ఆటంకమేమి అంటే నీ విశ్వాసం ఏంటో చెప్పు. యేసు దేవుని కుమారుడైన క్రీస్తు అని ఆ ఒప్పుకోలు ఇక్కడ అననీయ వచ్చి సౌలుకు చెప్పాడు. ఏమని? ఇదిగో JesusChrist వారిని దేవుడు పంపాడు, ఆ యేసునే క్రీస్తుగా నియమించాడు, ఆ యేసే మెస్సియా అయి ఉన్నాడు. ఇదిగో ప్రవక్తలు ప్రవచించిన మాటలు ఉన్నాయి, అబ్రహాము సంతానమై ఉన్నాడు, దావీదు సంతానమై ఉన్నాడని చెప్పగా అతను విశ్వసించి నమ్మి బాప్తిస్మం పొందాడు. నమ్మి బాప్తిస్మం పొందాడు. ఆ తర్వాత ఏమైందట? తరువాతనే ఆహారం పుచ్చుకున్నాడట. మూడు రోజుల నుంచి ఉపవాసముతో ఉండి ప్రార్థన చేయుచు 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 ఉన్నాడు. బాప్తిస్మము పొందుకున్న తర్వాత ఆహారము పుచ్చుకున్నాడు. ఆ తర్వాత ఏమైందట? పిమ్మట అతడు దమస్కులోనున్న శిష్యులతో కూడా కొన్ని దినములుండెను. వెంటనే సమాజ మందిరంలో సమాజ మందిరములలో యేసే దేవుని కుమారుడని ఆయనను గూర్చి ప్రకటించుచూ వచ్చెను. ఏమన్నాడంటండి? యేసే దేవుని కుమారుడు అని ప్రకటిస్తూ వచ్చాడట. చూడండి, గమనించండి. శిష్యులతో అక్కడ కొన్ని దినాలు ఉండి, సరేలే ఇంకా నేను బాప్తిసం పొందకున్నా కదా, రక్షణ పొందుకున్నా కదా, ఇంకా ఏముందిలే అని అనుకున్నాడా? వెంటనే తాను తెలుసుకున్నదేదో దేవుని పని మీద ఉండాలనేది అతను చిన్నప్పటి నుంచి నేర్చుకున్న విధానం కాబట్టి ఆ దేవుని పని మీదనే వచ్చాడు దమస్కు పట్టణానికి. ఆ దేవుడు బయలుపరిచిన దాన్ని ఇప్పుడు అందరికీ బయలుపరుస్తా ఉన్నాడు. ఏమంట, వెంటనే సమాజ మందిరంలోనికి వెళ్ళిపోయాడంట. ఇంకా టైం నాకు అవసరం లేదు, క్షణం కూడా నేను వేస్ట్ చేయాల్సిన అవసరము నాకు లేదు. వెంటనే సమాజ మందిరంలోనికి వెళ్ళాడు. ఎవరు ఏమనుకున్నా సరే, నన్ను చంపాలనుకున్నా సరే, నేను బయలుపరచబడింది నేను తెలియజేస్తానని ఏమన్నాడు? యేసే దేవుడు అని చెప్పాడా? ఏమని చెప్పాడు? యేసే దేవుని కుమారుడని ఆయనను గూర్చి ప్రకటించుచు వచ్చాను. యేసే దేవుని కుమారుడని ప్రకటిస్తూ వచ్చాడు. యేసు దేవుడని కాదండి, యేసు దేవుని కుమారుడనే విశ్వాసం ఉండాలి సంఘంలో. దేవుడు ఒక్కడే, ఆయన యెహోవా. దేవుని కుమారుడు JesusChrist. ఆయన ప్రభువు మనకు, ఆయన మన రక్షకుడు, మన పాప విమోచకుడు, మన ప్రధాన యాజకుడు, మన మధ్యవర్తి, మన కోసం ప్రాణం పెట్టిన మహామహుడు. కాబట్టి ఈ విషయాలని ఈ విషయాల్ని పౌలు గ్రహించుకున్నవాడై, అంటే ఇంకా సౌలుగానే ఉన్నాడు, పౌలుగా మారబడతా ఉన్నాడు. అతను గ్రహించుకున్నవాడై ఏం చెప్పాడు? యేసే దేవుని కుమారుడని. ఇంతవరకైతే ఏమన్నాడు? ఏ లేదు, యేసు యేసు దేవుని కుమారుడు కాదు, అతడు మెస్సియా కాదు అని చంపుతూ చంపుతూ చెరసాలలో వేస్తూ వచ్చిన ఆ సౌలు ఇప్పుడేమంటున్నాడంట? పరిశుద్ధాత్మ పూర్ణుడై దేవుడు బయలుపరిచిన దాన్ని వెంటనే అందరికీ బయలుపరచాలి, దేవుని పనిలో నేను ఉండాలి, క్షణము కూడా నేను వేస్ట్ చేయకూడదు, వృధా చేయకూడదని వెంటనే సమాజ మందిరంలోనికి వెళ్ళి యేసే దేవుని కుమారుడు అని ప్రకటిస్తూ ప్రకటిస్తూ వచ్చాడండి.